హాయ్ నమస్తే అండి, నేను మీ Anitha. Welcome back to Anitha Home. ఇవాళ రెసిపీ ఏంటంటే ఇక్కడ చూడంగానే మీకు అర్థమైంటుంది ఇక్కడ నేను వెజ్ ఫ్రాంకీ చేసినాను అని. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతేనా చాలా ఇష్టంగా తింటారండి. స్కూల్ నుంచి ఇంటికి రాగానే ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా కూడా, లేదంటే మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్ లాగా కూడా చేసి పెట్టచ్చు. లక్షణంగా తినేస్తారండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చేసుకోవడం కూడా పెద్ద కష్టం ఏం కాదు. రెస్టారెంట్లో ఉన్న టేస్టీతోనే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. కొంచెం చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి. సరే మరి రెసిపీలోకి వెళ్ళిపోదాం. నేనైతే ఇక్కడ రెండు పెద్ద సైజువి, లేదంటే మీడియం సైజువి 3 బంగాళదుంపలు ఇలాగ చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకొని కుక్కర్లో వేసుకొని ఇలాగ ఉడికించుకున్నానండి. 75% లేదా 80% ఉడికించుకోవాలండి. ఎక్కువ ఉడికించుకున్నామంటేనా ఇంకా మెత్త మెత్తగా వస్తుందన్నమాట. అంటే ఆ స్టఫింగ్కి 80% ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఇలాగా మొత్తం అంతా మ్యాష్ చేసుకోవాలండి. మ్యాషర్ తీసుకొని అంటే చేతితో కానీ స్పూన్తో కానీ ఇలాగ మెదుపుకోవాలి, మెత్తగా మెదుపుకోవాలి. ఇలాగ మెత్తగా మెదుపుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇంకా బంగాళదుంపలన్నీ కూడా మెదుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా దాని తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుందాము, వెడల్పాటి కడాయి. ఇంకా ఈ కడాయిలోకి కొద్దిగా అంటే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకున్న వెల్లుల్లి వేసుకోవాలండి. ఇంకా దాని తర్వాత పచ్చిమిర్చి కొద్దిగా వేసుకోవాలి. ఇంకా ఉల్లిపాయలు ఒక గడ్డంత చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ కూడా కొద్దిగా వేయించుకోవాలి. ఇలాగా వేయించుకున్న తర్వాత ఇంకా ఆల్రెడీ మ్యాష్ చేసి పెట్టుకున్నాం కదా బంగాళదుంపలు, అవన్నీ కూడా వేసేసుకోవాలి. ఈ బంగాళదుంప అంతా వేసేసిన తర్వాత ఇందులోకి కొత్తిమీర చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకొని వేసుకోవాలి. దాని తర్వాత జీలకర్ర పౌడర్ కొద్దిగా, ధనియాల పౌడర్ కొద్దిగా, మిర్చి పౌడర్ కొద్దిగా, పసుపు కొద్దిగా, తర్వాత రుచికి సరిపడా సాల్ట్ కొద్దిగా, తర్వాత టొమాటో సాస్ అండి. అంటే సాస్ ఉంటే సాస్ వేసుకోవచ్చు, కెచప్ ఉంటే కెచప్ వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ సాసే వేసుకుంటున్నాను. ఇంకా కొద్దిగా వేసుకొని ఈ పోపులో కలిసేటట్టుగా మంచిగా కలిపేసుకోవాలన్నమాట. అంటే ఈ బంగాళదుంపలు ఉడికించుకున్నాం కదా స్టఫింగ్ కోసము, అంత మెత్తగా కలిపేసుకోవాలన్నమాట మొత్తం అంతా. ఇలాగా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఇంకా తీసి పక్కన పెట్టేసుకుందాము, చల్లగా అయిపోతుందండి. దాని తర్వాత ఇంకా ప్యాన్ పెట్టుకుందాం, అంటే చపాతీ ప్యాన్ పెట్టుకుందాము. నేను ఆల్రెడీ చపాతీ పిండి కలిపి పెట్టుకున్నాను. నేనైతే ఇక్కడ ఆశీర్వాద్ ఆట వాడలేదండి, ఎస్పీ ఆట అంటే కొంచెం తెల్లగా ఉంటుంది చూడు, ఆ గోధుమ పిండిని మాత్రమే వాడుతున్నాను. కావాలంటే ఆశీర్వాద్ కూడా వాడుకోవచ్చు, కానీ ఫ్రాంకీస్కి అయితేనా ఈ ఆటనే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంకా ఇలాగా మడతలు లేకోకుండా మామూలుగా రౌండ్గానే తిక్కుకోవాలి. ఇలాగా తిక్కుకున్న తర్వాత ఇంకా మా ప్యాన్ మీద అంటే పెను మీద చపాతీ వేసుకొని ఆయిల్ కొద్దిగా వేసుకొని అటువైపు ఇటువైపు కాల్చుకోవాలన్నమాట. మరీ లైట్గా ఏం కాల్చాల్సిన అవసరం లేదు, కొంచెం 70% కాల్చుకోవాల్సిందే. చూడండి ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఈ విధంగా కాల్చుకోవాలి. మనం ఎన్ని ఫ్రాంకులు అయితే చేసుకోవాలని అనుకుంటామో అవన్నీ కూడా కాల్చుకోవాలి.
ఇంకా చపాతీ కాల్చుకున్న తర్వాత ఇంకొక చపాతీ తీసుకుందాము. ముందుగా ఇందులోకి టొమాటో కెచప్ వేసుకోవాలండి. కొద్దిగా ఎగ్ మైనస్ ఉంటే ఎగ్ మైనస్ కూడా వేసుకోవచ్చు, బట్ నా దగ్గర ఎగ్ మైనస్ అయిపోయింది, అందుకోసమనే వేయలేదు. ఇక్కడ నేను కెచప్ తీసుకున్నాను. కెచప్ అంతా ఈ చపాతీకి అప్లై చేసుకోవాలి. కెచప్ వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుందండి, పిల్లలు అయితేనే ఇష్టంగా తింటారు. ఇంకా ఆల్రెడీ చేసి పెట్టుకున్నాం కదా స్టఫింగ్, ఆ స్టఫింగ్ అంతా కొద్ది కొద్దిగా తీసుకొని ఇట్లా ఉండలాగా చేసుకొని ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. ఇలాగా పెట్టుకున్న తర్వాత దీనిపైన కట్ చేసుకున్న ఎర్రగడ్డ ముక్కలు కొద్దిగా, తర్వాత కొత్తిమీర కొద్దిగా వేసుకోవాలి. దాని తర్వాత బీట్రూట్, మన దగ్గర వెజిటబుల్స్ బీట్రూట్ ఉంటే బీట్రూట్ వేసుకోవచ్చు, క్యారెట్ ఉంటే క్యారెట్ వేసుకోవచ్చు, క్యాబేజీ కూడా వేసుకోవచ్చు, కుకుంబర్ కూడా వేసుకోవచ్చు. ఏ ఉంటే అవి వేసుకోవచ్చు అనమాట. తినగలిగేటివి, పచ్చివి తినగలిగేటివి ఏవైనా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బీట్రూట్ వేసుకున్నాను. దాని తర్వాత ఇంకా క్యాప్సికమ్ ముక్కలు 2 వేసుకున్నాను. ఇంకా వేసుకొని పైన కొద్దిగా కెచప్ వేసుకోవాలి. ఇంకా లైట్గా ఉంది ఎగ్ మైనస్, ఇంకా అది కూడా కొద్దిగా వేసుకుంటున్నాను. ఇంకా వేసుకొని ఇంకా అటువైపు ఇటువైపు ఫోల్డ్ చేసుకోవాలి చపాతీని అయితేనా మధ్యలోకి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలండి. ఇంకా ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుందాము. ఇంకా మిగతా చపాతీ ఉంది కదా, ఇంకొక చపాతీ, ఆ చపాతీకి కూడా అప్లై చేసుకుందాం. ఇలాగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ప్యాన్ మీద కొద్దిగా ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలండి. కొద్దిగా హీట్ చేసుకుంటేనే టేస్ట్ బాగా వస్తుంది. అటువైపు ఇటువైపు హీట్ చేసుకోవాలి. ఇంకా అంతేనండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా పిల్లలైతేనా ఇంటికి రాగానే ఇలాగ చేసి ఇచ్చామంటేనా వద్దు అని అనుకోకుండా తినేస్తారన్నమాట. నెక్స్ట్ టైం కూడా ఫ్రాంకీనే కావాలని అడుగుతారన్నమాట. అంత టేస్టీగా ఉంటుంది, అలాగే ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇదండి ఇవాళ ఈ రెసిపీ. ఈ రెసిపీ నచ్చినట్టయితే నా లైక్ చేయండి, ఎలా ఉంది అని కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని అంటే Anitha Home ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోద్దు. Please subscribe to my channel, please support me. Thanks for watching.